Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. ప్రియమైన వర్లరా, ఇక్కడ యేసుక్రీస్తు వారు చక్కటి మాటలు సెలవిస్తున్నారు. మరి యేసుక్రీస్తు తన యొక్క రక్తము ద్వారా ఒక శ్రేష్టమైన నిబంధనను ఆయన నియమించి ఉన్నాడు. ప్రియమైన వర్లరా, మరి ఆయన రక్తమును సమస్త మానవాళి పాపముల నిమిత్తమై ఆయన సమర్పించి ఉన్నాడు. ఎందుకంటే ప్రతి మనిషి పాపము నుండి విడుదల పొందాలి. మరి విడుదల పొందాలి అంటే ఎడ్ల యొక్క రక్తము కావచ్చు, మేకల యొక్క రక్తము పాపములను తీసివేయలేదండి. కాబట్టి యేసుక్రీస్తు వారు తన పరిశుద్ధమైన రక్తము చేత తన రక్తాన్ని చిందించి ప్రతి ఒక్కరి మానవాళి యొక్క పాపము నుండి ఆయన విడిపించువాడండి. ఇది ఒక శ్రేష్టమైన నిబంధనను ఆయన స్థాపించి ఉన్నాడు. కావున ఆయన రక్తము శక్తివంతమైనది. ఆయన రక్తము కాపుదల నిచ్చేది, భద్రతా క్షేమాన్ని విడుదలనిస్తుందండి. మరి అటువంటి రక్తమును ప్రతి ఒక్కరి కొరకు ఆయన చిందించి ఉన్నాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, పాప క్షమాపణ ఎందుకు అవసరము, ఎందు నిమిత్తము ఆయన రక్తాన్ని చిందించాడు అంటే ఒకసారి మనం ఆలోచించేద్దాం. పాపమునకు వచ్చే జీతము మరణము. కాబట్టి ప్రతి మనిషి ఆ పాపము నిమిత్తమే పశ్చాత్తాపము చెందాలి, ఆ పాపమును విడిచిపెట్టాలి, ఆ పాపమునకు తగిన క్షమాపణ పొందుకోవాలి. మరి అలాగే జీవించటం వలన మనిషి ప్రియమైన వల్లరా ఎన్నో శ్రమలు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఆ శ్రమ క్రీస్తు వారు అనుభవించారు. ఆయన అందరి కొరకు ప్రియమైన వల్లరా ఒక్కసారే బలిగా అర్పించబడ్డాడు. మరి పాత నిబంధన కాలంలో మరి చాలా మంది ఆనాటి యూదులుగా ఉన్నవారు మాటి మాటికి మరి ప్రతిదానికి ఎన్నో రకాల బలులు అర్పించేవారు. కానీ క్రొత్త నిబంధన ప్రకారముగా ప్రియమైన వల్లరా యేసుక్రీస్తు వారు అందరి కొరకు బలిగా అర్పించబడ్డాడు. కాబట్టి ఈ బలి శ్రేష్టమైన బలి, ఈ నిబంధన శ్రేష్టమైన నిబంధన ప్రియమైన వల్లరా. కావున ప్రతి ఒక్కరూ కూడా పాప క్షమాపణ నిమిత్తమై ప్రభు యొక్క రక్తము చిందించబడ్డ చిందించి ఉన్నాడు అని గుర్తెరిగి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క రక్తములో పాలిభాగస్తులవ్వాలి. ఆ పాప క్షమాపణ పొందుకోవాలి. దేవుడిస్తున్న శ్రేష్టమైన నిబంధనని పొందుకోవాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.